Hello friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే ఆ L.L.B బోర్డ్ని ఇక సింహాద్రి పంపించాడని తెలుసుకొని సంతోషంలో అయితే ఆనంది. కథ అయితే సూపర్గా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో అయితే ఆనందికి జ్యోతి కాల్ చేస్తుంది కదా, హలో ఆనంది అని మాట్లాడుతూ ఇప్పుడు నిన్ను ఆనంది కాదు లాయర్ ఆనంది అని పిలవాలేమో అని అంటుండడంతో ఏంది జ్యోతమ్మ నువ్వు కూడా అని అంటుంది. దాంతో జ్యోతి నిజమే కదా ఆనంది, ఇప్పుడు నీ లా కంప్లీట్ అయిపోయింది, అలాగే నువ్వు ప్రాక్టీస్ చేయాలి, ఇంతకీ ప్రాక్టీస్ చేయడానికి ఎవరి దగ్గర చేయాలో మొత్తం నిర్ణయించుకున్నావా అని అంటుండడంతో ఇక ఆనంది నేను ఇంకెవరు చేస్తా ఎవరి దగ్గర చేస్తాను లా జ్యోతమ్మ, నీ దగ్గరే కదా అని అంటుంది. దాంతో జ్యోతి ప్రాక్టీస్కి నువ్వు నా దగ్గరికి రావడం సంతోషమే కానీ అని అంటుండడంతో నాకు అర్థమైంది జ్యోతమ్మ, కానీ నేను ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు, ఎలాగైనా ఆదిత్య గారిని ఒప్పించి నీ దగ్గరే నేను ప్రాక్టీస్కి రావాలని అయితే అనుకుంటున్నా, నువ్వు నాకు ప్రాక్టీస్కి నువ్వు ఇస్తావు కదా పర్మిషన్ అని అంటుండడంతో ఎంత మాట అనంది, నువ్వు నా దగ్గరికి రావాలే కానీ నాకు అంతకన్నా సంతోషమేముందని అంటుంది. ఇక ఆ తర్వాత కాల్ కట్ చేసిన తర్వాత ఆనంది ఎలాగైనా ఈ విషయం గురించి ఆదిత్య గారితో మాట్లాడాలని ఇక ఆదిత్య దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక ఆదిత్య ఏంటి ఆనంది అని అంటుండడంతో అది ఆదిత్య గారు నా L.L.B అయిపోయింది కదా, ఇప్పుడు నేను లాయర్గా కోర్టులో వాదించాలంటే ఎవరి దగ్గరైనా సీనియర్ లాయర్ దగ్గర నేను ముందుగా ప్రాక్టీస్ చేయాలి, అప్పుడే నేను కేసులు అవి వాదించగలను అని అంటుండడంతో అంతే కదా మరి, మరైతే ఎవరి దగ్గర నువ్వు ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నావో నిర్ణయించుకున్నావా అని అంటుండడంతో అది అది అని అంటుండడంతో సరే అయితే ఈ విషయం గురించి నేను మా అమ్మతో మాట్లాడతాను, నువ్వు ఎవరి దగ్గర ప్రాక్టీస్ చేయాలో నిర్ణయించుకోనని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత ఆనంది ఎందుకు జ్యోతమ్మ దగ్గరని ముందే చెప్పడం ఆదిత్య గారికి కోపం వస్తుంది. అందుకని తర్వాత బెడ్రూమ్లోకి రాత్రి చాలా రిలాక్సింగ్గా ఉంటారు కదా, అప్పుడు నవ్వుతూ మాట్లాడుతున్నప్పుడు చెప్తాను అని చెప్పి ఇక ఊరుకుంటుంది. ఆ తర్వాత సీన్ కట్ చేస్తే ఇక శ్రీను ఆ L.L.B బోర్డు తీసుకొని ఆనంది వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వస్తాడు. ఇక గుర్ఖా ఎక్కడికి అని అంటుండడంతో ఎక్కడికి అంటావేంటి, నేను తెలుసు కదా ఆనంది అమ్మాడి నా ఫ్రెండ్ తన దోస్తుని అని అంటుండడంతో ఇక ఆనంది తను ఎప్పుడు వచ్చినా లోపలికి పంపిమని చెప్తుంది కదా, దాంతో వెళ్ళండి అని అంటాడు. దాంతో ఇక శ్రీను అమ్మాడి అమ్మాడి అని పిలుస్తూ ఉండడంతో ఇక ఆనంది శ్రీను నువ్వేంటి ఇక్కడ అని అంటుండడంతో అమ్మాడి ఇదిగో ఇది ఇవ్వడానికి వచ్చానని అంటాడు. ఇక ఆనంది ఏంటది అని అంటుండడంతో నువ్వే చూడమ్మాడి అని చెప్పి తీసి చూసేసరికి ఆనంది L.L.B అన్న బోర్డు అయితే చూస్తుంది. దాంతో ఇదేంది సీను ఇదెందుకు తీసుకొచ్చినావు అని అంటుండడంతో అదా అత్త ఇది నీకు ఇవ్వమని చెప్పింది అందుకోసమే అని అంటుండడంతో ఏంది మా అమ్మ నాకు ఇవ్వమని చెప్పిందా, అయినా ఏంది సీను మా అమ్మ నీతో చెప్పిందా అని అంటుండడంతో అంటే అత్త నాతో చెప్పలేదు, మా అమ్మ మా ఇంటి దగ్గరికి బోర్డు తీసుకొని వచ్చి మీ అత్త నీకు ఇది ఆనందికి ఇవ్వమని చెప్పిందని ఇచ్చాడు అని అంటుండడంతో అవునా, అసలైనా అమ్మ పంపించడం ఏంటి, నాన్న తీసుకొచ్చి నీ చేతికి ఇవ్వడం ఏంటి అని చెప్పి సరేలే సీను రా లోపలికి వెళ్దామని అంటుండడంతో అమ్మ వద్దు, మీ అత్తయ్య గారు ఉంటారు, ఆవిడ గారికి నన్ను చూస్తేనే కోపం వస్తుంది, అయినా ఇది ఇవ్వడానికి వచ్చాను, వెళ్తున్నానులే అమ్మడి, నువ్వు జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆనంది ఒకసారి అమ్మకి ఫోన్ చేసి కనుక్కోవాలని పద్మమ్మకి కాల్ చేస్తుంది. ఇక పద్మమ్మ బిడ్డ ఎట్టున్నావు బిడ్డ అని అంటుండడంతో బాలేనమ్మా, నువ్వు నాయనా సన్మాన కార్యక్రమానికి వచ్చుంటే నేను చాలా సంతోషపడేదాన్ని, ఎందుకమ్మా రాయలేదు అని అంటుండడంతో ఇక పద్మమ్మ మేము వచ్చినా రాకపోయినా ఎక్కడున్నా మా ఆశీర్వాదం నీకు ఉంటుందిలే అమ్మా అని చెప్పి ఏందమ్మా అని అంటుండడంతో అమ్మ ఆ L.L.B బోర్డుని ఎందుకు పంపించినావు అని అంటు అడుగుతుంది. దాంతో పద్మమ్మ L.L.B బోర్డా ఏంటమ్మా అని అంటుండడంతో అదేనమ్మా నాయన నేను చదువు పూర్తి కాకముందే ఆనంది L.L.B అని ఒకసారి బోర్డు రాయించాను, నీకు గుర్తుందా, అది నువ్వు లాయర్ అయిన తర్వాత నేను ఇంటి ముందు తగిలించాలని చెప్పాడు అదమ్మా అని అంటుండడంతో ఓ అదా అని అంటుంది. దాంతో నువ్వే కదమ్మా నాయన చేతికిచ్చి సీనుకి ఇమ్మన్నావంటే నాకు ఇవ్వమని సీనుగాడు తెచ్చి ఇచ్చిండు అని అంటుండడంతో నేను ఇవ్వలేదు బిడ్డ అని అంటుంది. దాంతో అదేంటమ్మా శ్రీను నువ్వే నాయనకి ఇచ్చి పంపించినావని నాయన వచ్చి ఇచ్చిండంట అని అంటుండడంతో ఇక పద్మమ్మ మొత్తం గుర్తు చేసుకుంటుంది. ఉదయాన్నే నేను తొందర తొందరగా వెళ్ళాలని పని ఉందని చెప్పడం. ఇక పద్మమ్మ అమ్మ ఆ బోర్డు నేను పంపించలేదు, మీ నాయనే తీసుకొచ్చి నా పేరు చెప్పినట్టున్నాడు, ఇప్పుడు నీ చదువు పూర్తయింది కదా అందుకోసమే నేను చెప్పాను కదమ్మా మీ నాయనకి నువ్వంటే ప్రేమని, కానీ ఆయన బయట పెట్టడం లేదు, అలాగే చూసినావా నేను ఇచ్చానని ఎట్లా అబద్ధం ఆడిండో నాకు ఇప్పుడు అర్థమవుతుందమ్మా. ఉదయం పేపర్ల కోసం దేవులాడుతూ ఉన్నాడు సన్సెట్ పైన, అక్కడ దొరికినట్టుంది, అందుకోసమేమో నాకు కనిపించకుండా నేను త్వరగా బయటికి వెళ్ళాలని వెళ్ళాడు, ఇప్పుడు నాకు అంత ఆలోచిస్తుంటే అర్థమైంది అని చెప్పడంతో ఏందమ్మా నాయన పంపించిండా అని అంటుండడంతో అవును బిడ్డ నేను కాదు మీ నాయనే అని అంటుంది. దాంతో ఇక ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అమ్మ నాయనకైతే నా పైన కోపం లేనట్టే కదా అని అంటుండడంతో మీ నాయనకి నీ పైన ఏ కోపం లేదు బిడ్డ, కాకపోతే ఆయన పైకి ప్రేమని చూపించలేకపోతున్నాడు, నువ్వంటే తనకి ప్రాణం, నిన్ను గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటాడు, అలాగే నువ్వు సన్మాన కార్యక్రమానికి రాలేదని నువ్వు అనుకుంటున్నావు, మీ నాయన వచ్చే ఉంటాడులే బిడ్డ, అలాగే నేను కూడా అని అంటుంది. దాంతో ఇక ఆనంది ఏం చెప్తున్నావు అమ్మా అని అంటుండడంతో ఈ విషయం మళ్ళీ నువ్వు చెప్పొద్దు బిడ్డ, మీ నాయన వచ్చిండు నువ్వు మాట్లాడేది మొత్తం విన్నాడు, అలాగే నేను కూడా వచ్చినా అని అంటుంది. దాంతో ఇక ఆనంది సంతోషానికైతే అవధులుండవు. అమ్మ నాకెంత ఆనందంగా ఉందో తెలుసా అని అంటుండడంతో బిడ్డ ఈ విషయం నేను చెప్పానని నీ పెనిమిటి కాడ కూడా ఎక్కడా చెప్పొద్దు అని చెప్తుంది. ఇక దాంతో ఆనంది సరేనమ్మా అని చెప్పి ఇక కాల్ కట్ చేసి ఆ బోర్డును చూసుకుంటూ ఇక అప్పటి జ్ఞాపకాల్ని మొత్తం గుర్తు తెచ్చుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. నాయన ఈ బోర్డును నాకు పంపినావంటే నా పైన ఉన్న కోపం నీకు పోయిందనే నాయన, త్వరలోనే మన ఇద్దరం కలిసిపోతాం, ఎప్పట్లాగానే నువ్వు నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకుంటావు నాయన. ఈ అమ్మాడి ఈ నీ కూతురు అప్పటికి ఇప్పటికి ఏం మారలేదు నాయన. అప్పుడు నేను పేదవాళ్ళ కోసం మన బస్తీ వాళ్ళ కోసమే హెల్ప్ చేస్తానన్నాను లాయరాక, ఇప్పుడు కూడా నేను అదే పని చేస్తాను నాయన, నీ మనసుని గెలుచుకుంటాను నేను అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య ఏంత ఆనంది ఇంత సంతోషంగా ఉన్నావు అని అంటుండడంతో ఇది గిట్లా చూడండి ఆదిత్య గారని చూపిస్తుంది. ఆనంది L.L.B ఇది ఎప్పుడు చేయించావు అని అంటుండడంతో ఇది ఇప్పుడు చేయించడం కాదు ఆదిత్య గారు, మా నాయన నేను L.L.B చదువుతున్నప్పుడే చేయించిండు, చూసారా మా నాయన ప్రేమ ఆదిత్య గారు అని అంటుండడంతో అవునానంది నువ్వంటే నిజంగా మీ నాయనకి చాలా ప్రేమ, నిజంగా ఈ బోర్డు చాలా బాగుంది, ఇప్పుడు ఇది మన ఇంటి ముందు తగిలిద్దామా అని అంటూ ఉంటాడు. ఇక ఆనంది ఇప్పుడే కాదు ఆదిత్య గారు, నేను ప్రాక్టీస్ అదంతా అయిపోయాక లాయర్గా వాదిస్తున్నప్పుడు పెట్టుకో ఉంటే ఇక ఆదిత్య ఆనంది ఇలా నవ్వుతూ ఉంటే ఎంత అందంగా ఉందో అని చెప్పి అలానే ఆనంది వంకైతే చూస్తూ ఉంటాడు ప్రేమగా.